ఫౌండర్స్ అందరికి గుడ్ మార్నింగ్. ఫౌండర్స్ అందరికి గుడ్ మార్నింగ్. కేవైసీలు కాని వారికి అందరికీ మెయిల్ అనేది నిన్ననో మొన్ననో వచ్చేసిందనమాట. కాబట్టి ప్రాబ్లం మన సైడ్ కాదని అర్థమవుతూ ఉంది. ఖచ్చితంగా రెక్టిఫై అవుతుంది, ఎవరు టెన్షన్ పడద్దు. యాస్ గారు ఏ ఒక్క ఫౌండర్ను వదిలిపెట్టరు. మనమే ఆయన బలం, మనమే ఆయన మహాసైన్యం. ఆయన ఫౌండర్షిప్ ఒక కులం, ఒక మతం, ఒక ప్రాంతం వారికి ఇవ్వలేదని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో మన ఫౌండర్స్ ఉన్నారు. మనదనగా యాస్ గారి కుటుంబం అన్నమాట. ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య రూపంలో కొందరికి kyc పెండింగ్ అనేది కనపడతా ఉంది. అన్నీ సాల్వ్ అవుతాయి. దయచేసి ఓపికగా ఉండాలి, ఓపికగా ప్రయత్నించాలి. ఖచ్చితంగా అందరికీ అవుతాయి అన్నమాట. O S victory with Ash open చేసి చెక్ చేస్తూ ఉండండి. పాపప్ లేదా మెయిల్కు వచ్చే మెసేజ్లు చూస్తూ ఉండండి. ఖచ్చితంగా యాక్టివ్గా ఉండండి ప్రతి ఒక్కరు. మనం అనుకునే యాపిల్స్ లేదా గుమ్మడికాయలు ఏ సమయంలోనైనా కనిపించవచ్చు అన్నట్లు సమాచారం నాకంటే ముందు ఎవరికి వచ్చినా ఇదొక సంతోషమైన వార్త అనుకుంటాము. అదేవిధంగా కేవై చేస్తున్నప్పుడు verification limit reached, page not found అని వస్తే దయచేసి మరలా ప్రయత్నం చేయకండి. వాటిని పరిష్కరించడానికి టెక్నికల్ టీం ఒక సొల్యూషన్ను తీసుకొస్తారు. Wait for the future instruction please. ఖచ్చితంగా వస్తాయి. అదేవిధంగా కొత్త రిజిస్ట్రేషన్ చాలా సులభంగా జరుగుతున్నాయి. ఒకవేళ మీకు సెల్ఫీ దగ్గర ఏమైనా ప్రాబ్లం వచ్చినట్లయితే వేరే ఫైవ్ జీ మొబైల్లో చేయండి. మీ ఆధార్ కార్డును డౌన్లోడ్ చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ కాపీస్ మీ మొబైల్లో అప్లోడ్ చేసి సెల్ఫీ ట్రై చేయండి. మీ కెమెరా లెన్స్ను శుభ్రం చేసి సెల్ఫీ ట్రై చేయండి. ఎర్లీ మార్నింగ్ మన విక్టరీ విత్ యాస్లో రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే సర్వర్ మీద తక్ లోడ్ అనేది తక్కువగా ఉండడం వల్ల మనకు వెరిఫికేషన్ అయ్యే అవకాశం చాలా బాగుంటుందన్నమాట. కాబట్టి నిన్న కూడా మన ప్రొద్దుటూరు ఆఫీస్ దగ్గర ఒక ఆరు వరకు సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. కాబట్టి పెండింగ్ సమస్య ఉన్నవారు మీకు కూడా కంప్లీట్ అయ్యే అవకాశం వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు చాలా స్మూత్గా జరుగుతూ ఉంది కాబట్టి కొన్ని కొన్ని అయిపోతూ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా మీది కూడా అయిపోతుంది, ఏమి ఇబ్బంది లేదు. ఇంతకుముందు పేజ్ not found అని వచ్చిన వాళ్ళు ఇప్పుడు లిమిట్ రీచ్డ్ అను ఇంకా సంథింగ్ వేరే రూపంలోకి వచ్చారనమాట. నెక్స్ట్ ఇంకొక వన్ ఆర్ టూ డేస్లో అవి కూడా దాటిపోయి వాళ్ళకు కూడా సక్సెస్ఫుల్గా అవుతుంది. ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. జస్ట్ మీ దగ్గరలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి ట్రై చేయండి. మ్యాక్సిమం ఫోన్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్లే స్టోర్లో క్రోమ్ కానీ, అదేవిధంగా మెయిల్ కానీ, ఇంకా క్రోమ్ బ్రౌజర్ హిస్టరీ క్లీన్ చేయడం కానీ ఇవే ఇవన్నీ ఒకసారి చూసుకుంటూ ట్రై చేయండి. మ్యాక్సిమం మీరు కూడా కంప్లీట్ అవ్వబోతారు ఖచ్చితంగా. ఇంకా ఈ ఈ నవంబర్ దాటిపోయినాం, డిసెంబర్లోకి వచ్చాం. ఈ నెలలో మనం ఖచ్చితంగా విన్ అవుతున్నాం. మన ఎల్సీ మెంబర్లకు మరి సంథింగ్ యాపిల్స్ పన్నాయి అన్నట్లు సమాచారం వస్తూ ఉంది. ప్రాసెస్ బిగిన్ అయింది. గత వారంలో మన మైండ్ సెట్ డిసెంబర్ వీక్కి మార్చుకోవాలని అనుకున్నాం, అదే జరుగుతూ ఉంది. ఇన్ని రోజులు మనం యాస్ గారి మీద నమ్మకంతో కలిసి కష్టకాలంలో నడిచాము. ఈ కొద్ది రోజులు అదే ఆశతో ప్యానిక్ గురి కాకుండా ఉండండి. నెగిటివ్ పీపుల్ను దయచేసి దూరం పెట్టండి. వాళ్ళు ఎప్పుడైతే లేనిపోనివి చెప్తారో, లేనిపోని అనుమానాలు చెప్తారో, లేనిపోని సందేహాలు చెప్తారో, ఆ టెన్షన్ భరించలేక మాటల రూపంలో బయటకు వదులుతారు. అవి చాలా డేంజర్ అనమాట వినేవారికి. వాళ్ళకు మనశ్శాంతి కాస్త దూరం అవుతుంది. కాబట్టి దయచేసి ఆ నెగిటివ్ ఆలోచన, నెగిటివ్ మెసేజ్, నెగిటివ్ పీపుల్కు దూరంగా ఉండండి. విక్టరీ విత్ యాస్లో ట్రైనింగ్కి ముందు యాస్ గారు ఫౌండర్స్ అందరినీ ఖచ్చితంగా సంతోష పెడతారని గొప్ప నమ్మకంతో అందరం ఉన్నాము. మ్యాక్సిమం డిసెంబర్ పదహైదు నుంచి ఆ ట్రైనింగ్ సెషన్స్ ఉండొచ్చు. ఈలోపే ఫౌండర్స్ అందరూ హ్యాపీగా ట్రైనింగ్కి వెళ్ళబోతారని, అందుకు తగిన పరిస్థితులు కూడా వస్తాయని నేను అనుకుంటున్నాను. మనకన్నా గొప్ప కళలు సాకారం అయ్యే రోజు అతి దగ్గరలో ఉంది. ఇప్పుడున్న ఇదే ఐకమత్యంతో మనందరం ఖచ్చితంగా కలిసిమెలిసి యాస్ గారి అప్లిఫ్టింగ్ హ్యుమానిటీని సాధించే క్రమంలో ప్రతి ఒక్కరు ముందుకు వెళ్ళాలి. యాక్చువల్గా ఏదో యాపిల్స్ వచ్చాక ఏదో మన వరకు స్వార్థం అనేది లేకుండా కొంచెం ఆలోచన యాస్ గారి అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ వైపు కూడా కొద్దిగా ఆలోచన చేస్తూ ఉండండి. అదేవిధంగా వచ్చే వారం ఖచ్చితంగా, వచ్చే వారం అంటే మ్యాక్సిమం ఏంది, ఈరోజు సోమవారంతో మొదలు అనమాట. ఇది ఆశాజనకరంగా చాలా బలంగా ఉంటుందని అందరం విశ్వసించాలి, నమ్మకం ఉంచాలి, ఆశించాలి. ఎప్పుడైతే మనం ఆ విధంగా కోరుకుంటామో హండ్రెడ్ పర్సెంట్ అవి జరిగే అవకాశం ఉందన్నమాట. కాబట్టి డియర్ ఫౌండర్స్, అందరికీ మంచి క్షణాలు ఆల్రెడీ ప్రారంభం అయ్యాయి. మరి అవి మన వరకు ఎప్పుడు వస్తాయని మనం చూద్దాం. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు సెలవు. Thank you. Good bye.